Hello, praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. అనంత జ్ఞాని నీకు అల్పుడైన నాకు సహవాసమా, మహిమాన్విత నీకు మట్టినైన నాకు స్నేహమా. అనంత జ్ఞాని నీకు అల్పుడైన నాకు స్నేహమా, మహిమాన్విత నీకు మట్టినైన నాకు సహవాసమా. కృపా నీ కృపా, కృపా ఇది నీ కృపా, ఆ కృపా నీ కృపా, కృపా ఇది నీ కృపా, కేవలం నీ కృపా, కేవలమే నీ కృపా, కేవలం నీ కృపా, కేవలమిది నీ కృపా, కృపా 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 కృపా. అనంత జ్ఞాని నీకు అల్పుడైన నాకు సహవాసమా, మహిమాన్విత నీకు మట్టినైన నాకు స్నేహమా. కోట్లాది ప్రజలలో గుర్తించావు, కోరుకునే నీ ప్రజగా రక్షించావు. కోట్లాది ప్రజలతో గుర్తించావు, కోరుకునే నీ ప్రజగా రక్షించావు. క్షమించేటి మనసు కలిగి ఫలించే జీవమిచ్చే, క్షమించేటి మనసు కలిగి క్షమించే జీవమిచ్చే, పరలోక పౌరునిగా నన్ను చేసావు, నన్ను చేసావు. కృపా నీ కృపా, కృపా ఇది నీ కృపా, ఆ కృపా నీ కృపా, కృపా ఇది నీ కృపా, కేవలం నీ కృపా, కేవలమిది నీ కృపా, కేవలం నీ కృపా, కేవలమే నీ కృపా, కృపా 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 కృపా.
అప్పగించుకున్నాను నీ కృపకై నేను, గొప్ప దేవుడా నీ సన్నిధిలో ఉన్నాను. అప్పగించుకున్నాను నీ కృపకై నేను, గొప్ప దేవుడా నీ సన్నిధిలో ఉన్నాను. పిలచిన వాడా నన్ను గెలచిన వాడా, పిలచిన వాడా నన్ను గెలచిన వాడా, ప్రేమించి ప్రేరేపించి స్థిరపరచిన వాడా, స్థిరపరచిన వాడా. కృపా నీ కృపా, కృపా ఇది నీ కృపా, ఆ కృపా ఆ నీ కృపా, కృపా ఇది నీ కృప, కేవలం నీ కృప, కేవలం ఇది నీ కృప, కేవలం నీ కృప, కేవలమే నీ కృప, కృప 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 కృప. అనంత జ్ఞాని నీకు అల్పుడైన నాకు సహవాసమా, మహిమాన్విత నీకు మట్టినైన నాకు స్నేహమా. అనంత జ్ఞాని నీకు అల్పుడైన నాకు సహవాసమా, మహిమాన్విత నీకు మట్టినైన నాకు స్నేహమా. Okay, thank you.